అక్కా ఈ నెల అద్దె ప్రతి నెల ఒకటో తారీఖున కరెక్ట్ గా అద్దెస్తావు కానీ మా ఆయనకి చెప్పకండి అక్క నాకు తెలుసమ్మా అందుకే మీ ఆయన కనబడ్డ ప్రతిసారి అద్దె అడుగుతూనే ఉంటాను సరే నీకు డబ్బెలా వస్తుందమ్మా ఇష్టపడి మోజీతో కట్టుకున్న మొగుడి మిషన్ పనిచేయట్లేదు అందుకే కుట్టుకునే మిషిన్ నమ్ముకున్నాను వస్తానక్క

మీ మంచితనం ఇంకా బాగుంది. ఆ అడ్వాన్స్ ఎక్కడికి పోతుందమ్మా ఉంచు సరే కొత్తగా పెళ్ళైంది కదా ముందు ఇంటికి కావాల్సిన సామాన్లు కొనుక్కోండి. మీరు విశాల హృదయం అండి. हंसతనమ్మా हंसతను అలాగే. ఇది హాల్ అది బెడ్ రూమ్ పద. హ్మ్ ఏ ముగ్గ వేస్తామని ఇందులో ఆలోచించడానికి ఏముంది ఏదో ఒకటి వే ఏదో ఒకటి వేసే స్వేచ్ఛ నాకెక్కడ ఉందమ్మా మొన్న నేను చిలక ముగ్గ వేస్తుంటే ఏంటే చిలక అవునండి ఎలా ఉందండి చాలా బాగుంది బ్రహ్మాండంగా ఉంది ఎవడేమన్నాడు ఈ ముగ్గు నిన్ను ఎవరు వేయమనలేదండి ఎవరు వేయమనలేదండి ఎవరు వేయమనకుండా నేను ఒక్కదాని వేసే ఇండిపెండెంట్ డిసిషన్స్ తీసుకుంటున్నావు అన్నమాట ఏంటి మాట్లాడమే సతీ సావిత్రింగ్ ఒక చిలక ముగ్గేసి చిలకలాగా చిలకలాగా ఎగిరిపోదాం ఇది చాలా అక్క నిన్నటికి నిన్న గులాబీ ముగ్గు వేస్తే సూపర్ గులాబీ పువ్వు బ్రహ్మాండంగా వేసావే ఎవడు నేర్పిడు నీకు అంటే మీ అమ్మకి అమ్మన్నమాట నువ్వు చిన్నప్పుడు ఉగ్గుపాలు నేర్చుకున్నావే మగవాడిని ముగ్గులేసి ముగ్గులోకి లాగటం ఏంటా ఈ గులాబీ ముగ్గు వేసి కానీ ముగ్గులోకి లాద్దాం అనుకున్నావు అంటే ఏంటి పేరు కూడా చెప్పాలండి చెప్పాలండి ఎవడవాడు చెప్పు చెప్పలే చెప్పు అయినా ఇలాంటి అనుమాన పక్షిని నువ్వేలా పెళ్లి చేసుకున్నావు అదో పెద్ద ఫ్లాష్ బ్యాక్ నేను రెండు ముక్కల్లో చెప్తాను నేను లాల్ బహదూర్ స్టేడియం ఎదురుగా ఎస్టిడి బూత్ లో పనిచేసేదాన్ని ఈ పొట్టోడు రోజు క్రికెట్ కిట్ లో పట్టుకుని లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుండేవాడు అంతేకాదు అజారుద్దీన్ లక్ష్మణ్ ఇద్దరుతో నవ్వుతూ మాట్లాడేవారు ఇండియా పాకిస్తాన్ వన్ డే మ్యాచ్ జరిగితే చూడాలని సర్దా వేసి ఇతన్ని టికెట్లు అడిగాను పెవిలియన్ లో ప్లేయర్స్ పక్కనే ఫ్రీగా కూర్చోబెట్టి కాఫీ టీ కూడా ఇచ్చారు తర్వాత ఐ లవ్ యూ అన్నారు ఇతనేదో పొడి చేసే ప్లేయర్ అనుకుని నేను ఐ టు ఐ లవ్ యూ అనేసి పెళ్లి చేసుకున్నా తర్వాత తెలిసింది కాఫీ టీ అయ్యో ఎంతగా మోసపోయా ఒక గుడ్ మార్నింగ్ అక్క గుడ్ మార్నింగ్ నా పేరు పల్లవి నిన్ననే మీ ఎదురింట్లో దిగా మీ ఇద్దరి గురించి శ్రీకన్య ఆంటి చెప్పారు అలాగా కొత్తగా పెళ్ళైందమ్మా అవునక్కా జాగ్రత్త వేసేటప్పుడు ఏ ముగ్గు మీ ఆయనకి ఇష్టమో ముందు తెలుసుకుని ఆ కాఫీ పెట్టాను వెండి పల్లెపడి కూరగాయలు హలో ఏం బాబు కాఫీ నువ్వే పెడతావా నేనే పెడతానమ్మా బాబు కూరగాయలు కూడా నువ్వే కోస్తావా వంట కూడా నేనే చేస్తానమ్మా వినవా వంట కూడా వాడేస్తాడన్నా ఇందులో అంత ఆశ్చర్యమే ఉంది మొగుడు పెళ్ళలేనాక ఒకరికొకరు తోడు నీడగా ఉండాలి పిలిచారండి ఎంత గుర్తు జూన్స్ కూడా పిలుస్తుంటే బయట చేస్తున్నాను హాకిట్లా ముగ్గేస్తున్నానండి అంటే లోపల మందు కొడుతున్నాననే కదా నీ అభిప్రాయం ఏమండి ముగ్గుకి పెద్దకి ఏమన్నా సంబంధం రా అయినప్పుడు నేను చెప్పలేను ఈ గరిత్తుడు వద్దు అయ్యో తప్పు

ఏ మగాడికైనా పెళ్ళాం కన్నా ప్రతి ఆడది అందంగా కనిపిస్తుంటే తాళి కట్టిన పాపానికి మిమ్మల్ని భరిస్తుంటే చూసి పెంచండి రజనీకాంత్ లాగా బీడీ కాల్చండి అని మూడ్ ఆఫ్ చేసి మమ్మల్ని హాఫ్ తాగేలాగా చేస్తారు వెళ్ళడానికి భారీ కన్నా భారీ రీజన్ ఏమన్నా కావాలా వెళ్తానా మనం రొటీన్ గా మిడ్ నైట్ కాకుండా పట్ట పగలే ఎందుకు మందు కొడుతున్నామో తెలుసా మన ఎదురింటి కారణంగా మన మనం అవమానం అవమానం పొందాం కాబట్టి మామూలు కాదు యుద్ధంలో పారిపోయిన సద్దాం సుసేన్ కన్నా ఐశ్వర్యరాయ్ చేతుల్లో చీ కొట్టించుకున్న సల్మాన్ కన్నా భయంకరమైన అవమానం ఇప్పుడు మనం ఏం చేస్తాం ముందు మందు కొడదాం తర్వాత వాడిని వాడు కొట్టించుకోపోతే వాడిని కిడ్నాప్ చేసి మరీ కొడదాం కిడ్నాప్ నాకు చేత కదయ్యో ఏది చేత కాదు ఒకసారి చేస్తే అదే అలవాటు అవ్వదు నే కడిగేస్తే తల తలలాడే నండి యా నే తుడిచేస్తే మిలమిల మెరిసే నండి యా నే పిలిస్తే ఆంధ్ర బుట్టి మా ఆ వీడన చందు అంటే అవునల్లు తల తలలాడే నలుపుకి మిలమిల మెరిసే మెరుపుకి చందు వాషింగ్ సర్వీసెస్ ఏం చేస్తున్నాడ్రా స్కూటీ తుడుచుకుంటున్నాడు దేనికి స్కూటీలు కడిగి పెళ్ళం నైటీలు తిగి పిసికి కుక్కలాగా తోకాడించడానికి అందులో తప్పే ఉంది అని అవును ఇలాంటి వాడు ఒక్కడు ఈ రాష్ట్రంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆడాళ్ళందరూ మోగు కబాడీ ఆడారు చెప్పేవాళ్ళు ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలనేగా మనం హైజాక్ చేస్తున్నాం హలో ఫ్లైట్లని హైజాక్ చేస్తారు మనుషుల్ని కిడ్నాప్ చేస్తారు వీడికి జనరల్ నాలెడ్జ్ ఎక్కువే వీడిని కిడ్నాప్ చేయాల్సిందే కుదరదు నేను వంట చేయాలి అబ్బా ఇంత చెప్పినా కూడా వీడు ఇంకా వంట చేస్తానంటున్నారంటే వీడిని కిడ్నాప్ చేస్తే తప్పేదండి ఖర్చులో మొత్త మందు పెట్టా సడన్ గా పడిపోయాడు ఆరు నెలల నుంచి ఉతకలేదు నేను ఎక్కడున్నాను నన్ను కిడ్నాప్ చేసిన లేరి మీరెవరు మహానుభావ పిచ్చివాడు నేను శ్రీకృష్ణుని నేను అర్జును ఏ నాతో మీకు పని ఏంటి ఎందుకు తీసుకొచ్చారు నీకు పరిపూర్ణమైన సంసార జ్ఞానాన్ని బోధించడా సరిగ్గా నేను విన్నాడికిలా చెప్తే వినడలు బాగు అర్జున రీసెంట్ గా మ్యారేజ్ అయింది తగలరాని చోట తగిలితే ప్రాబ్లం అయితే ఓకే చూడు మూర్ఖ భార్య అంటే ఎవరు బంతి భర్త అంటే ఎవరు బ్యాట్ బ్యాట్ ఎప్పుడు బంతిని కొడుతుంది అలాగే భర్త ఎప్పుడు భార్యని కొట్టాలి ఇది చాలా అన్యాయం అన్యాయం అంటే సరిపోద్దా మేక మట్న కోడి ఆహా అర్జున నీ లాజిక్ సూపర్ అందుకే అనుభవం మీద చెబుతున్నాం విను పెళ్ళాన్ని రీజన్ ఉన్నా లేకపోయినా రోజుకు కనీసం మూడు సార్లు అయినా ఇరగ్ కొట్టాలి మన మాట వినే వరకు కొడుతూనే ఉండాలి మనమే పెళ్ళాలి మాట వింటే లూట్ దొక్కలో పుడుస్తాను చూడు